GTS TV ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. సో అందరికీ ఈరోజు మీతో మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, అందెశ్రీ గారు చనిపోయారు. తెలంగాణ ఉద్యమకారుడు, ఎన్నెన్నో పాటల్ని రాసి తన పాటలను జనాలను మెప్పించే దిశగా తీసుకెళ్ళి తెలంగాణ ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించి తన యొక్క దార్శనికతను చాటుకున్నాడు. అలాగే జయ జయ హే తెలంగాణ అంటూ తెలంగాణ జాతీయ గీతాన్ని కూడా అతను ఆలపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా అందెశ్రీ గారు లేకపోవడం చాలా బాధాకర విషయము. సో ఇటువంటి సిచ్యువేషన్లో మీకు మా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ, అలాగే ఈరోజు గర్వించదగ్గ విషయం ఏంటంటే, cm revanth reddy గారు ఒక కవి అందెశ్రీ గారి పాడి మోయడం నిజంగా చాలా మెచ్చుకోదగ్గ విషయం అండి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు అటువంటి సాహసం చేయలేదు. మార్నింగ్ నుంచి గ్రూప్స్లో మాత్రం చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి revanth reddy గారికి ఒకటే విన్నపం. సో మీరు ఇంత మంచి పేరు తెచ్చుకున్నప్పటికీ కూడా ఎన్నో కష్టాలు పడి, ఎంతో ఇబ్బందులు పడి ఒక సీఎం రేంజ్కి మీరు ఎదిగారు. దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో అందరికీ తెలుసు. ఒక చిన్న పోస్ట్ రావాలంటేనే ఎన్నెన్నో ఇబ్బందులు పడాలి, ఎంతోమందిని రిక్వెస్ట్ చేసుకోవాలి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అటువంటిది మీరు ఒక సీఎం స్టేజ్కి వెళ్ళాలంటే కూడా దాని వెనుక మీ కృషి, మీ కష్టము చాలా ఉంటుంది. ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో పోలీస్ కేసులు, ఎన్నో లాఠీ దెబ్బలు, ఇవన్నీ ఎన్నో ఉండుంటాయి. కానీ ఈరోజు చేసిన మీ పనికి మాత్రం నిజంగా నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు కూడా ఇన్ని రోజుల నుంచి, ఇంతకాలం నుంచి ఏ ముఖ్యమంత్రి చేయలేని సాహసం మీరు చేశారు. సో ఎంత దగ్గరైనప్పటికీ కూడా వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించడము కానివ్వండి, మీ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పడము కానివ్వండి, లేదంటే వాళ్ళ జనరల్గా అంత్యక్రియలో పాల్గొనడము కానివ్వండి, లేకపోతే అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తామనడము కానివ్వండి, ఇట్లాంటివి మాత్రమే మనం చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారే అందెశ్రీ గారి పాడె మోసి వాళ్ళ భార్యకు ధైర్యాన్ని ఇచ్చి, వాళ్ళ పిల్లలకు ధైర్యాన్ని ఇచ్చి, నిజంగా మీకు ఒక్కరికే ఇది సొంతం అని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా థ్యాంక్ఫుల్ అండి మీకు. ఎందుకంటే ఎవరు చేయని సాహసం మీరు చేశారు. ఒక ముఖ్యమంత్రిగానే కాకుండా ఒక ప్రజానాయకుడిగా కూడా మీరు ఈరోజు చరిత్రలో నిలిచిపోనున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా మీరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో <clears throat> ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలు కానివ్వండి, అవన్నీ కూడా మంచి దిశలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు నెక్స్ట్ అధికారంలో కూడా ఉంటారు. అలా చేస్తే జనాల యొక్క మనసును గెలుచుకోగలిగితే. So thank you very much అండి. నేను జనరల్గా అందెశ్రీ గారి వీడియో గురించే ఈ వీడియో చేశాను. Thank you CM గారు, నా నుంచి కూడా నమస్తే.